ఏమంటారు మిమ్మల్ని?
ఒరే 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 ఒరే, తక్కువ మంది లేరుగా.
ఏయ్!
ఏమనకండి, ఏమనకండి, ఏమనకండి. ఏంద్రా ఏంద్రా? ఓ ఓ ఓ ఓ. ఆ, ఆ. మామూలుగా లేదు సౌండ్. ఏం కాదులేండి, ఏం కాదు. సరే, కూల్ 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 కూల్. అమ్మా.
వద్దులే.
నేను బయటికి వెళ్తాను. సరే సరే సరే, కూల్ కూల్.
వద్దులే, వద్దు ఇంకా. అట్లా అరుస్తారా ఎవరైనా వస్తే? ఆ?
Okay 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 okay. అరే కొట్టుకోకండి రా. వామ్. Cool cool cool. కోపం తక్కువ లేదు వీటికి.
ఆ రెండే కొంచెం ఆ వైట్ గాడు.
వీళ్ళు కొత్తగా వచ్చిల్లా వీళ్ళు?
లేదు, ఫస్ట్ ఉండడం నుంచి.
అందుకే అంత కోపం, ఫస్ట్ నుంచి మేము ఉన్నామని.
వద్దులే బుజ్జమ్మ.
ఏంట్రా నీ బాధ?
వద్దు వద్దండి, వెళ్ళండి.
ఇది చూడండి, నా మీదకి ఉరికొస్తుంది.
ఏయ్! బుజ్జమ్మా,
ఏంరా?
ఏయ్, కరవద్దు తెల్ల కుక్క. ఏయ్, వద్దులే, నీకు ఫుడ్ పెడతా.
మొన్న చూపెట్టింది ఇదే కదా, కాళ్ళు లేనిది?
ఆ, అవునండి.
ఏం కాదులేరా.
ఏయ్! పడుకోండి ఇంకా. ఊరికే.
ఎన్ని ఉన్నాయో చూసిల్లా, మామూలుగా లేవు.
చెప్తున్నాను కదా.
అంతే మళ్ళా సెక్యూరిటీ, Z+ security అంటే ఇట్లుంటుంది. సరే మీ దగ్గర రావట్లేదు లేరా భయ్, మీరు ఇద్దరే.
అలా అనకూడదు, అలా
ఏం పేరు ఈయన పేరు?
ఆ పేరే బుజ్జమ్మ.
ఈ రౌడీ గాని పేరేం పేరు?
ఏయ్,
మళ్ళా మొదలు పెట్టేసిండు వీడు.
వీళ్ళకి దగ్గరికి రాకండి.
అయ్యో అయ్యో అయ్యో.
ఈమె బుజ్జమ్మ, వైటి కూతురు.
ఆహా. సరే సరే. పాపం
ఈమె ఎవ్వరి దగ్గర
మొత్తం చుట్టేసుకున్నది. అరే నేను మా ఇంటికి తీసుకపోతా, భీముడు ఉన్నాడు చెప్తానా, ఆయనకు అప్ప చెప్తా.
వద్దు వద్దు వద్దమ్మా, వద్దు.
అమ్మా
అలా అరవకూడదు, అలా అరవకూడదు కదా. వద్దు. ఏ
నీ పేరేం పేరు? అబ్బో నువ్వు కూడా గుర్రు అంటావా?
వాడి స్టైల్ కాదు.
సరే సరే ఆగి ఇక నేను పోతానా. ఏం కాదు ఏం కాదు ఏం కాదు. Okay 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 okay. Water తాగినావా?
బంగారు తల్లి, అరవకమ్మా. అరవకు అరవకు,
ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో.
అరవకూడదు అట్లా.
సరేలే నేను పోతానులే. అబ్బో అబ్బో. సరే
బుజ్జి, అలా అరవకూడదు బుజ్జి.
వాడు ఒక్కడే డేంజర్ గాడు ఉన్నాడు ఇలా.
వాళ్ళిద్దరు అక్క చెల్లెలు. వాళ్ళిద్దరిలో కొంచెం వీడు. వద్దమ్మా, వద్దు వద్దు.
మొత్తం ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 ఉన్నాయి మొత్తం. బయట 3 కదా, బయట 3 కదా,
అవి మనీ కాదు, రోడ్డు మీదకి వెళ్తుంటే
మొత్తం 19 ఉన్నాయి ఈడ.
18.
ఇది వాటికి ఫుడ్ అయ్యిగా.
ఇది వేరే వాళ్ళది, ఇచ్చేస్తా.
ఓకే. ఇలా
ఊరికే ఖాళీది.
రైస్ కుక్కర్, మొత్తం ఆయుధాలన్నీ ఇందులో పెట్టేశారా?
ఇదిగోండి, ఇది మీరు తీసుకెళ్ళిపోండి, ఆ కవర్లో వేసిస్తా. మరి ఏమనుకోకపోతే పిల్లులకు ఒకసారి నెయిల్స్ కట్ చేయరా?
ఆ నెయిల్ కట్టర్ నా దగ్గర ఉంది.
ఇదిగో ఉంది.
ఓకే. ఒరే ఆగండి రా బాబులు, ఆగండి. ఓమ్రా, నువ్వు చూస్తాను, ఏమైందిరా? ఏమైంది నాన్న? అబ్బో అబ్బో అబ్బో, వీడికి రెండు కాళ్ళు లేకపోయినా ఎంత ముద్దుగా వస్తాడు చూడండి. ఆ? వీడికి రెండు కాళ్ళు లేవు ఫ్రెండ్స్, పాపం. ఏంట్రా ఏంట్రా ఏంట్రా, ఎత్తుకోవాలా? ఆ? Okay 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 okay.
నువ్వు ఎందుకు అంత భయపడతావు?
దీని పేరేం పేరు? మిల్కీ దీని పేరు?
వైటీ దాని పేరు.
Whitey hi.
Bujjamma లమ్మ.
Bujjamma వాళ్ళ అమ్మ. చూసిల్లా సైన్యం ఎట్లుందో? ఇట్లా సాదాలి ఫ్రెండ్స్ సాత్తే.
వాళ్ళు రోడ్డు మీద ఉంటే తల్లి పిల్లల్ని వేరు చేయటం ఎందుకని బర్త్ కంట్రోల్ చేపించి తీసుకొని వచ్చా. ఇదిగో వీళ్ళ అమ్మ.
ఒరే ఒరే ఆగరా నాయన, నువ్వు ఆగు.
వద్దులేమ్మా.
వాడు అస్సలు ఆగట్లేడు ఆడు.
అస్సలు ఆగటం కాదు, అది గొలుసుంది కాబట్టి సరిపోయింది. మీద పడుతుంది.
వీళ్ళు ఎవరిని ఏమన్నాడా వాడు?
ఏమనరు. అదిగో, ఇప్పుడు వాడు కోపంగా ఉంది కాబట్టి, లేకపోతే మళ్ళీ ఫ్రెండే. వద్దులే, వద్దు వద్దు.
ఇదండి సైన్యం. ప్లేస్ మాత్రం మస్తున్నది. ఒరే ఇప్పుడే కారా నా దగ్గరకు వచ్చినావు, మళ్ళీ అరుతాను. వామ్మో.
దానికి భయం.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ సైన్యం మామూలు సైన్యం లేదు. ఆ? అమ్మతో.
వద్దులే, వద్దు.
తినేసేయ్, తినేసేయ్. నిన్ను ఏమంటలేను, తినేసేయ్. ఏ కాము ఉండాలి రా కొద్దిసేపు. అయ్యో, దానికి ఫుడ్ దూరం అయిపోయి.
వద్దని చెప్పా కదా.
చూసిల్లా ఫ్రెండ్స్ ఎంత గణం చేస్తాలో ఇది. వీడికి కొద్దిగా బాగాలేదట, తింటున్నాడు. ఓ ఓ ఓ. ఒరే ఒరే, అల్ల కూడా దొరికినావురా.